Praise the Lord. ఈరోజు మనం ధ్యానించబోయే వాక్యం సామెతలు 11వ అధ్యాయం 4వ వచనం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించు. ఒకటి, ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఉండే ఒపీనియన్ ఏంటంటే, ఏదైనా ఆపద వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా ఉగ్రత వచ్చినప్పుడు, ఏదైనా శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమ నుంచి వారిని వారు కాపాడుకోవడానికి ఎక్కువ ధనాన్ని దాచుకోవడానికి, లేదంటే ఎక్కువ ఏమన్నా ఇన్సూరెన్స్ చేసుకోవడానికి, ఆపద నుంచి వారిని వారు ప్రిజర్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారి ఒపీనియన్ ఏంటంటే, ఏదైనా శ్రమ వచ్చినప్పుడు డబ్బు మనకి ఎక్కువ ఉంటే ఆ డబ్బు మనల్ని రక్షిస్తుంది అని అనుకుంటారు. అందుకే ఏం చేస్తారంటే రకరకాల బ్యాంకుల్లో వారి ధనాన్ని దాచుకుంటూ ఉంటారు, లేదంటే రకరకాల మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. షేర్ మార్కెట్స్లో కానీ, బాండ్స్లో కానీ, గోల్డ్లో కానీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే రకరకాల ఇన్సూరెన్స్ పాలసీస్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ ట్రబుల్ వచ్చినప్పుడు ఆ పాలసీ, ఆ కంపెనీ వారిని పే చేస్తుంది. ఆ రైట్ టైంకి ఆ కంపెనీ వారిని ఆ ఇబ్బందికి సరిపడా, లేదంటే అనారోగ్యానికి సరిపడా మొత్తం ఆ యొక్క కంపెనీ వారికి పే చేస్తుంది అనేసి కంపెనీని నమ్ముతూ ఉంటారు. అయితే ఇవన్నీ ఏంటంటే ఈ మార్కెట్స్ కానీ, డబ్బు కానీ, ఆ బ్యాంక్స్ కానీ బ్యాంక్రప్ట్ అయిపోవచ్చు. అంటే బ్యాంక్ దివాలా తీసేయచ్చు, లేదంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ దివాలా తీసేయచ్చు, లేదంటే మనం ఇన్వెస్ట్ చేసిన మార్కెట్స్ కొన్ని బయట ప్రభావం వలన, లేదంటే యుద్ధాల వల్ల, కరువుల వల్ల మనం ఇన్వెస్ట్ చేసిన ఆ మనీ వాల్యూ లేదంటే ఆ షేర్ వాల్యూ పడిపోయి మనకి అవి మన ఆపద నుండి మనల్ని రక్షించకపోవచ్చు. కానీ వీటన్నిటికంటే ఖచ్చితమైన నిశ్చయమైన మనల్ని మన సమస్య నుంచి, మన ఇబ్బంది నుంచి మనం కాపాడేది ఏంటంటే మన నీతి. ఇప్పుడు అదే సామెతలు 18వ వచనంలో చెప్తారు. సామెతలు 11వ అధ్యాయం 18వ వచనంలో, భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమును నందును. ఇక్కడ తెలుగులో ఉంది నీతిని విత్తువాడు అంటే నీతిని ఒక రైతు ఎలాగ తన పంట కోసం విత్తనాలని విత్తుకొని తనకు ఒక పంట వస్తుందని ఎంత ఖచ్చితంగా కష్టపడి విత్తనాలను ఎలా విత్తుకుంటాడు, అలాగే నీతిని మన జీవితంలో విత్తినప్పుడంట శాశ్వతమైన బహుమానాన్ని పొందుకుంటాం. తెలుగులో శాశ్వతమైన బహుమానం అని ఉంది, కానీ ఇంగ్లీష్లో ఉంటుంది ఖచ్చితమైన బహుమానం, షూర్ రివార్డ్ అని ఉంది. మనం పైన చెప్పిన వాక్యం విధంగా నీతి మరణాన్ని నుంచి రక్షిస్తుంది. అంటే మరణం అంటే ప్రతి విధమైన కీడు, మరణం అంటే చావు ఒకటే కాదు, ప్రతి విధమైన కీడు, అనారోగ్యం కానీ, లేదంటే ఏదన్నా సమస్య కానీ, ఏదన్నా ఇబ్బంది కానీ, మనం డబ్బుని లేదంటే మన ధనాన్ని ఆశ్రయించడం కంటే మన నీతిని మనం వెతుకున్నప్పుడంట మనకి శాశ్వతమైన లేదంటే ఖచ్చితమైన బహుమానం మనం పొందుకుంటాం. ఎందుకు ఖచ్చితమైన బహుమానం మనం పొందుకుంటామంటే ఆ నీతి మార్గంలో మరణమే ఉండదు. మనం నీతిని అనుసరించినప్పుడు ప్రతి ఏరియాలో, అంటే మనం మాట్లాడే విధానం, చూసే విధానం, లేదంటే ఆలోచించే విధానం, మన పని చేసే విధానం, అన్ని విషయాల్లో మనం నీతిని వెంబడించినప్పుడు ఆ మార్గంలో మరణం ఉండదంట, లేదంటే ఆపద ఉందంట, ఇబ్బంది ఉండదంట, జీవం ఉంటుందంట. ఒకసారి సామెతలు 12వ అధ్యాయం 28వ వచనం నేను చదువుతున్నాను చూడండి. నీతి మార్గమునందు జీవం కలదు, ఆ దాని త్రోవలో మరణమే లేదు. నీతి మార్గంలో ఏం లేదంటే మరణం లేదంటే. ఇదాక పై వచనంలో చెప్పుకున్నాం, నీతి మరణం నుంచి రక్షిస్తుంది. సో మన మార్గాలన్నిటినీ, లేదంటే మనం చేసే పనులు, చూసే విధానం, ఆలోచించే పద్ధతి, లేదంటే మన స్నేహాలు అన్నీ నీతి ప్రకారం మనం మార్చుకున్నప్పుడు మనకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు, అక్కర వచ్చినప్పుడు నీతి మనల్ని రక్షిస్తుందండి. సో మన మార్గాలన్నింటిలోనూ నీతిని అవలంబించుకుందాం ప్రతిదినం. కళ్ళు మూసుకు.